ఫస్ట్ ట్రిప్కి
త్రీ ఫిఫ్టీ అలా త్రీ ఫిఫ్టీ అలా పడుతుంది. అంటే ట్రిప్కి ఒక ఒక మైక్రో బ్యాగ్
ఒక ఆటో ఒక ట్రిప్కి ఎన్ని ఎన్ని
ఎన్ని కేజెస్ సార్? ఆటో వచ్చేసి వెహికల్ త్రీ ఫిఫ్టీ ఫోర్ hundred లోపు వస్తుంది సార్. మాన్యువల్ వేయడం బట్టి అరటన్ సార్ మొత్తం. అందువల్ల ఒక మైక్రో బ్యాగ్
అస్సలు రావట్లేదు సార్. వాటర్ చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు. అడిగితే పంపాం, వదిలేము.
నీళ్లు కూడా సగం ఇళ్ల వరకే
కాదు సార్, ఏమవుతుందంటే పంపులు వదులుతున్నారు. పంపులు వదులుతున్నప్పుడు సగం ఇళ్ళ వరకు వస్తున్నాయి.
బాధ మీకు తెలియదు కదా, ఎవరు బాధ వాళ్ళు చెప్పుకుంటారు.
సగం ఇళ్ళ వరకు నీళ్లు వస్తున్నాయి. సగం ఇళ్ళ నుంచి ఈ పక్కకు ఉన్న వాళ్ళకి నీళ్లు రావట్లా. రాకపోతే మేమేం చేస్తాం, రోజు కనీసం నాలుగు బిందెలన్నా వస్తే ఎట్లా, ఇవాళ నాలుగు బిందెలు మంచిగా పట్టుకొని రేపు నాలుగు బిందెలు వాడుకోవడానికి దాచి పెట్టుకుంటాం. కానీ ఆ నాలుగు బిందెలు కూడా ఇవాళ వస్తే మళ్ళీ నాలుగు రోజులకు వస్తుంది. అసలు రావట్లా. పోనీ పంపులు వదలలేదు, డైలీ ఇస్తున్నారు.
రోజు ఏదో పంపుతారు కదా, దాంట్లో వేసి వెళ్తా, లేకపోతే కుక్కలు దాంట్లో వేసి వెళ్తా. ఇంటికాడ మాత్రం మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు సార్. వాళ్ళు వచ్చినప్పుడు దాంట్లో వేస్తాము.
ఇది ఇది ఇల్లు మీది కదా?
మా అమ్మగారు ఉంది దీంట్లో, పక్కన కొంచెం ముందు మా
ట్యాక్స్ కడుతున్నారా?
అమ్మ
ఇంటికి ట్యాక్స్ కడుతున్నారా?
ఆయన
ఇల్లు ఆయన ఆయన కడతాడంట.
కరెక్టే. ప్రతి ఒక్కరు రోడ్లు ఆక్రమిస్తారు, రోడ్లు ఆక్రమించుకోవట్లేదా? ఎన్నో రెక్కలు వస్తున్నావు. గోడ కొట్టుకొని పడగొట్టుకొని ఆయన
ఇల్లు చేసి షాపులు పెడతా ఉన్నారు సార్. అప్పుడు దాకా
సో కార్డు ఇచ్చారా?
ఆటోలో నుంచి వస్తారు, చేపల వాళ్ళు వేస్తారు.
ఇక్కడ చేపలు అమ్ముకొని కోసినవి మొత్తం ఇక్కడే వేస్తున్నారు.
రైతులు వచ్చేసి క్లోజ్ చేసేటప్పుడు వచ్చి వేస్తున్నారు సార్.
వాళ్ళ అదంతా ఆ సైడ్ వేసుకోవచ్చు. ఇదో
ఎన్నిసార్లు చెప్పినా కూడా వినటం
అది
ఇది స్కూల్ సార్.
లేదు.
మాంసం కోసినవి కూడా అండి. వద్దు,
మాంసం కోసం ఆదివారం పెడతారా?
ఆదివారం ప్రతిరోజు అండి,
ఆదివారం కాదు, ఈ రోజులు కూడా ఉంటుంది.
డైలీ ఉంటుంది,
అది ఇక్కడే
ప్రతిరోజు.
సండే ఎక్కువ ఉండదు.
పోసి వెళ్ళిపోతున్నారు, అటు కూడా పోయటం లేదు. చచ్చిపోతున్నాం సార్. ఇయే ఇల్లు మాయి, పిల్లలు
దోమలు అసలుకి నైట్
ఇది స్కూల్ అండి, దాక్షాయణి
ఉన్నారు.
అసలు ఉండలేము సార్.
స్కూల్ అది. ఆ యజమాని పాప ఆయన అరిచి అరిచి సరిపోయింది.
ఇదేమో బ- బడి ఇది.
చెప్పిన వస్తారు, ఆటోలో వెళ్తారు, లటిక్కినేసి వెళ్ళిపోతారు, తీసుకొస్తారు, ఆడ పెడతారు.
అరుస్తానే ఉంటాం సార్. ఈడ ఇసుక వేసేసి వెళ్ళిపోతా ఉంటారు.
ఏందమ్మా మీరేంది అంటున్నారు. మా మాట కూడా మేము బయట కూర్చొని కేకలు పెడతాం అయ్యా రోజు.
ఏ- ఏ టైంలో జరుగుద్ది?
మధ్యాహ్నం కాడికి తెల్లవారుజామున ఈ మూడింటికి నీళ్ళు వచ్చేది, మూడింటికి కదా, మూడింటికే వేసి వెళ్ళిపోతున్నారు అక్కడే.
ఈ టైం ఇంకా కాసేపు ఉంటే నైట్ నుంచి వేస్తారు సార్.
చెప్పినా వింటలేదు అయ్యా జనం. మరి వాళ్ళకి అంత చెత్త ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు.
ఇది ఇక్కడే ఉంది కదా సార్. ఇంకో ఇంక రెండు రోజులు ఉన్నా కూడా ఆ స్తంభం దాటి ఆ తాడు దాకా కూడా పోసేస్తారు సార్.
ఆ చివరి దాకా వెళ్ళిపోద్ది.
లాస్ట్
దాంట్లో మూడు ఎలక్షన్ వాటర్ ఇక్కడే సార్.
మూడు ఎలక్షన్ వాటర్ మూడు అంటే ఇప్పుడు నాలుగు నాలుగు వేలు.
థర్టీన్ ఎస్ఐ డివిజన్ సార్, మూడు ఎలక్షన్ వాటర్ ఇక్కడే సార్.
హలో, స్వర్ణభారతి నగర్ తీస్తున్నాము. మీరేమన్నా ఉన్నారు అందుబాటులో? ఆ, రండి రండి.
మొత్తం ఆరు రోడ్లు బ్యాక్ లాగ్ ఉంటే బ్యాక్ లాగ్ ఎమ్మెల్యే గారు.